మనము మూలవాక్యాన్ని మనం చూసినట్లు ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే వాగ్దానం యెషయా గ్రంథం 54 అధ్యాయం 3వ వచనం మనం చూస్తే, కుడివైపునకును ఎడమవైపునకును నువ్వు వ్యాపించుదవు. వ్యాపించాలంటే ప్రియజనులారా, డైరెక్ట్గా మనం దాన్ని ఓవర్కమ్ చేసి పొందుకోలేం. అయితే ఏం కావాలంటే పలు రకాలైనటువంటి విశ్వాసాలు మన జీవితంలో అనుమతించబడినప్పుడు వాటిని మనం అధిగమించాలంటే పలు రకాలైన విశ్వాసాలు కొన్ని అనుభవాల నుంచి ఒక 10-15 నిమిషాలు నేను ముగిస్తాను. మొదటి విశ్వాసం ఏంటంటే సహించేటువంటి విశ్వాసం. మొదటి విశ్వాసం ఏంటండి? సహించేటువంటి విశ్వాసం. రెండో విశ్వాసం ఏంటంటే జయించేటువంటి విశ్వాసం. మొదటి విశ్వాసం ఏంటండి? సహించేటువంటి విశ్వాసం. రెండో విశ్వాసం ఏంటంటే జయించేటువంటి విశ్వాసం. మూడో విశ్వాసం ఏంటంటే గొప్ప కార్యములు చేపట్టేటువంటి విశ్వాసం. నాలుగో విశ్వాసం ఏంటంటే గొప్ప వాటిని విడిచిపెట్టేటువంటి విశ్వాసం. గొప్ప వాటిని విడిచిపెట్టేటువంటి విశ్వాసం. సో ఇక్కడ మరి సహించేటువంటి విశ్వాసం అంటే ప్రియదేని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం చదవండి త్వర త్వరగా. Praise lord, hallelujah. శోధన సహించువాడు ధన్యుడు. కొన్నిసార్లు ప్రియదేని బిడ్డలారా, ఇలాంటి సహించేటువంటి దైవజనులు మనం చూస్తే దావీదు కానీ, యోబు కానీ, అబ్రహాము కానీ వాళ్ళకి విశ్వాసం ఉంది, కానీ వాళ్ళ జీవితంలో వెంటనే అవి జరగలేదు. వాళ్ళ జీవితంలో వెంటనే అబ్రహాముకు కానీ, ఇంకా యోబుకు కానీ, దావీదుకు కానీ వారి జీవితంలో ఆ కార్యాలు త్వరగా జరగలేదు. అయితే వాళ్ళ విశ్వాసం ఎలాంటిదంటే సహించేటువంటి విశ్వాసము. ఒక్కొక్కసారి మన జీవితంలో ఎంత పెద్ద ప్రవక్తలు ప్రార్థన చేసినా, ఎంత పెద్ద దైవజనులు ప్రార్థన చేసినా కానీ వెంటనే జవాబు రాదు. ఆ సమయం ఏంటంటే ప్రియదేని బిడ్డలారా, దేవుడు నిన్ను పరీక్షిస్తున్నటువంటి సమయం కాబట్టి అప్పుడు నీకు ఎలాంటి విశ్వాసం కావాలంటే సహించేటువంటి విశ్వాసం నీకు కావాలి. Praise lord, hallelujah. రెండో విశ్వాసం ప్రియదేని బిడ్డలారా, జయించేటువంటి విశ్వాసము. ఏ విశ్వాసం అండి? జయించేటువంటి విశ్వాసము. బైబిల్ లేఖనాల్లో మనం చూస్తే మరి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం చదవండి. 5వ అధ్యాయం 4వ వచనం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము. Praise lord, హల్లెలూయా. రెండో విశ్వాసం ఏంటంటే జయించే విశ్వాసం. లోకమును జయించిన విజయము, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. Praise lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు మనకు కనబడతాయి. అందులో శ్రేష్టమైన సంఘం ఏంటంటే స్ముర్నా సంఘం. శ్రేష్టమైన సంఘం ఏ సంఘం అండి? స్ముర్నా సంఘం. మరి ఈ సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదువు. 2వ అధ్యాయం 10వ వచనం. ఇదిగో ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరల వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదని. ఎవరికి ఇస్తారంటే జయించే వారికి ఆయన ఏం చేస్తాడంట? జీవకిరీటాన్ని ఇస్తాడంట. మరణం వరకు నమ్మకంగా ఉండము, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. Praise lord, హల్లెలూయా. జయించినటువంటి విజయము మన విశ్వాసమే. Praise lord, హల్లెలూయా. మూడో విశ్వాసం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, గొప్ప కార్యాలను చేపట్టేటువంటి విశ్వాసం. గొప్ప కార్యాలను చేపట్టే విశ్వాసం. మనం బైబిల్ న్యాయాధిపతులు 4వ అధ్యాయము 8, 9 వచనంలో చదువుకుందాం. ఇక్కడ ప్రవక్తి దెబోరా అనేటువంటి ఒక ప్రవక్త ఉంది. ఇజ్రాయేలుకి న్యాయాధిపతి, 40 సంవత్సరాలు ఆమె న్యాయాధిపతిగా పనిచేసింది ఆవిడ. ప్రియమైన బిడ్డలారా, ఆమె ద్వారా విజయాన్ని పొందుకోవడం జరిగింది. 8, 9 వచనం చదవండి. 4వ అధ్యాయము 8వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు, 4వ అధ్యాయము 8, 9 వచనం చదువుకుందాం. న్యాయాధిపతి, నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పాను. అప్పుడు ఆమె, నేను నీతో అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయ ప్రయాణం వలన నీకు ఘనత కలగదు. Praise lord, హల్లెలూయా. ఇక్కడ ఇజ్రాయేలుకు న్యాయాధిపతి అయినటువంటి ప్రవక్త అయినటువంటి దెబోరా వలన మనం చూసినట్లయితే ప్రియజనుల గొప్ప కార్యాలు ఆవిడ చేపట్టింది. Praise lord, హల్లెలూయా. నాలుగో విషయం మనం చూసినట్లయితే ఇక్కడ గొప్ప వాటిని విడిచిపెట్టేటువంటి విశ్వాసం. అక్కడ గొప్ప వాటిని చేపట్టేటువంటి విశ్వాసం, ఇక్కడ గొప్ప వాటిని విడిచిపెట్టేటువంటి విశ్వాసం. ఏంటి అని ఇక్కడ చూసినట్లయితే ఇదేం బిడ్డలారా, గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసం కూడా నీకు కావాలి. గొప్ప వాటిని అంటే ఎలాగా? నీకు 100 ఎకరాలు ఉంది, లేదా మీ ఇంట్లో అందరూ డాక్టర్లు, మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు. సో విడిచిపెట్టి రమ్మంటే నీ విశ్వాసం గొప్ప వాటిని విడిచిపెట్టేట్టు విశ్వాసం. ఇక్కడ ఎవరంటే ప్రియమైన బిడ్డలారా, హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 వచనం నుండి 27 వచనం వరకు మనం చదువుకుందాం. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుండి 27వ వచనం వరకు చదువుకుందాం. మోషే పుట్టినప్పుడు విశ్వాసమును బట్టి రాజ్యాజ్ఞకు భయపడక 3 మాసములు అతను దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమ నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలుని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. Praise lord, హల్లెలూయా. ఇది ఏ విశ్వాసం అంటే? ఇది గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసము. గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసం. ఏముంది ఆయనకి హానర్గా మనం తీసుకోవాలంటే మోషేకి ఆయన ఒక ఆర్కిటెక్చర్ ఇంజనీర్, ఆయన ఒక మంచి ఇంజనీరు మోషే. సో సకల విద్యా ప్రావీణ్యుడు. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారును అనిపించుకునేదాన్ని కూడా ఇష్టపడలేదంట. ఐగుప్తు సుఖభోగాలు అనుభవించుట కంటే క్రీస్తు విషయమని ఇంత గొప్ప భాగ్యమని ఎంచుకొని ఆయన దేవుని పిలుపుకు లోబడి దీన్ని వదిలిపెట్టాడనమాట. ఇది నేను ఈ విశ్వాసాన్ని ఏమంటారంటే గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసం. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియమైన బిడ్డలారా, కొన్ని లక్షల మంది కాల్బలాన్ని నడిపించేదానికి దేవుడు మోషే నాయకుడికి ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఎన్ని రకాల విశ్వాసాలు ఇక్కడ? ఒకటి సహించే విశ్వాసం, రెండోది జయించే విశ్వాసం, మూడోది గొప్ప వాటిని చేపట్టేటువంటి విశ్వాసం, నాలుగో విశ్వాసం గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసం.
Praise the Lord, హల్లెలూయా. మొదటి విశ్వాసంలో ప్రియమైన బిడ్డలారా సహించే విశ్వాసం. 10 దినాలు శ్రమ కలుగుతాయి. నువ్వు పర్సనల్గా ప్రార్థన చేయి, నువ్వు ఎంత ప్రార్థనా పరుడు అయినా కానీ, లేదా ప్రవక్తల చేత ప్రార్థన చేయించుకో, లేకపోతే ఇంకా పెద్ద పెద్దవాళ్ళ చేత ప్రార్థన చేయించుకున్నా కానీ ఆ సమయంలో నువ్వు ఏం చేయాలంటే సహించే వ్యక్తిగా నువ్వు ఉండాలి కొంతకాలం వరకు. శోధన సహించేవాడు ధన్యుడు. ఓకే, రెండో విషయం ప్రియని మనం చూస్తే జయించేటువంటి విశ్వాసం. స్ముర్న సంఘం ప్రియని బిడ్డ జయించేటువంటి విశ్వాసం కలిగింది. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదము. జయించినటువంటి విజయము మన విశ్వాసమే. లోకమును జయించినటువంటి విజయము మన విశ్వాసమే. మూడో విషయం ప్రియని బిడ్డలారా, గొప్ప వాటిని చేపట్టేటువంటి విశ్వాసం. దెబోరా విషయంలో మనం ఆమెని ఒక మోడల్గా మనం తీసుకోవచ్చు. నాలుగో విశ్వాసం ప్రియని బిడ్డలారా, గొప్ప వాటిని విడిచిపెట్టే విశ్వాసం. ఎవరిని మనం తీసుకున్నాం ఇక్కడ? మోషేను మనం తీసుకోవాలి ఇక్కడ, మోషే. కాబట్టి ప్రియని బిడ్డలారా, మనము ఇలాంటివి ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా మనం తెలుసుకొని ముందుకు సాగే వాళ్ళంగా మనం ఉండాలి. Praise the lord, హల్లెలూయా. అంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి నేను ఇంతటితో ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. Praise lord. మహాపరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నమ్మదగిన దేవుడు ప్రభు, గొప్ప దేవుడు తండ్రి నాయన, మీరు మా మధ్యలో ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ఈ యొక్క దినాన ప్రభు నాయన, ఈ 2025లో ప్రభు నాయన, ఈ రాత్రికాల సమయంలో తండ్రి కూడి వచ్చిన ప్రతి బిడ్డను ప్రభు నాయన, దేవా కుడివైపునకును నాయన యేసయ్య తండ్రి, యెషయా గ్రంథం 54:3 ద్వారా ప్రభు నాయన వాగ్దానం కుడివైపునకును ఎడమవైపునకును నువ్వు వ్యాపించుదవని సంఘ వాగ్దానం మీరు దయచేసినందుకు నీకు స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి. పలు రకాలైన విశ్వాసాలు మా జీవితంలో అనుమతించినప్పుడు ప్రభు, మేము ఏ విధంగా వాటిని ఓవర్కమ్ చేసి ముందుకు సాగాలో ప్రభు, జయించాలో ప్రభు నాయన మాకు నేర్పించండి, కృప చూపండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ ఉన్నతమైనటువంటి పిలుపుతో నాయన మమ్మల్ని పిలుచుకున్నారు ప్రభు. కడవరకు నీకు సాక్షి స్తంభాలుగా చేయమని తండ్రి నాయన, కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా ప్రభు నాయన తండ్రి నీలో ముందు కొనసాగుటకు సహాయం చేయమని, ప్రతి బిడ్డ మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎట్లా మరి నూతన సంవత్సరం నేను ఇంగ్లీష్లో చెప్తాను. Happy 2025, happy new year, wish you happy new year. Praise Lord. నేను అలాంటి చెప్పడం నాకు ఇష్టం ఉండదు, కానీ ఆయన చెప్పాలి కదా, చెప్తా ఉన్నాను. Praise Lord.